ఇవాళ సాధకుల కోసం, మంత్ర అభిలాషుల కోసం చాలా కాలం నుండి మేము చెప్పాలనుకున్నటువంటి ఒక విద్య ఇవాళ చెబుతున్నాం. ఓపికను ఉన్నవాళ్ళు చేసుకోండి, ఓపిక లేని వాళ్ళు చూసి ఆనందపడండి. ఇవాళ చెప్పబోయే విద్య గుప్త నిధులని ఎలా లిఫ్ట్ చేయడం అనే విధానాన్ని మనకు అందించిన విజ్ఞానాన్ని యథాతథం సాధకుల కోసం చెబుతున్నాను. ఈ విధానాల్లో సాంకేతికంగా కావచ్చు, శాస్త్రీయతగా కావచ్చు, లేదా తాంత్రిక సూత్రాలను అనుసరించి కావచ్చు, మీరు ఎలాగైనా సరే ఈ విద్యని అందిపుచ్చుకోవచ్చని గుర్తుపెట్టుకోండి సాధకులారా. కాకపోతే మంత్రం మాత్రం ఖచ్చితంగా జపం చేయవలసి ఉంటుంది. ఈ నిధులు నిక్షేపాలను స్థానచలనం కావచ్చు, జలచలనం కావచ్చు, వనచలనం కావచ్చు, లేదా కేచర చలనం కావచ్చు, ఇలా అనేక విధానాలు ఉన్నప్పటికీ వాటిల్లో అత్యంత ఉత్తమమైన విధానాన్ని ఒక విధానాన్ని చెబుతున్నాను. సావధానంగా విని సాధన చేసుకోండి, చేసుకుని నిరూపణ చూసుకోండి సాధకులారా. సాధకులారా, ఈ సాధన కష్టసాధ్యము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మంత్రం జపం పద్దెనిమిది లక్షలు ఖచ్చితంగా పూర్తి చేసుకోవలసి ఉంటుంది. ఇంకో విషయం, ఈ విద్య తాంత్రిక విద్యల్లే కల్లా అత్యంత కీలకమైనటువంటిదని గుర్తుపెట్టుకోండి. ఈ విద్యని ఎవరైతే చేస్తారో, ఈ మంత్ర సాధన చేసే ప్రతి సాధకుడికి భూ అంతర్గర్భమైనటువంటి నిధులు ఈ సాధకుని ఆకర్షించబడతాయి. ఈ మంత్రం చేసే సాధకుడికి ఆకర్షించబడతాయని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనలో అత్యంత గొప్ప బీజాక్షరాలు ఉంటాయి కనుక జాగ్రత్తగా చేసుకోండి, ట్రై చేయండి. మేము చెప్పే ప్రతి సాధన మీరు ట్రై చేయండి. ఇంతకు పూర్వం కూడా మన ఋషులు ధ్యానయోగం ద్వారా వాళ్ళ మానసిక శక్తిని అత్యున్నతంగా పెంచుకొని ఇటువంటి నిధి నిక్షేపాలు తీసేవారు, తీస్తారు, తీశారు కూడా. ఇవి అందరికీ అందుబాటులో లేవు కనుక ఈ విధి విధానాలు అందరికీ అందుబాటులో ఉండాలని ఈ గోప్యమైనటువంటి నిధి తరలించే క్రియని చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. ఎవరైతే ఈ మంత్ర సాధన చేస్తారో వారికి వారి శరీరంలోని కుడి చేతికి ఉన్నటువంటి ఐదు వేళ్ళు సూపర్ సోనిక్ పరికరాలలాగా పనిచేస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి సాధకులారా. అది ఎలా అంటే, ఇప్పుడు మనం బయట ప్రపంచంలో ఉన్నటువంటి మెటల్ డిటెక్టర్స్ కావచ్చు, ఇంకా సోకాళ్ళు ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరం కావచ్చు, ఎలా అయితే పనిచేస్తుందో అలాగే నీ శరీరంలో ఉన్నటువంటి మంత్ర చైతన్యమైనటువంటి నీలో ఉన్న శక్తి నీ వేళ్ళని నిధులు నిక్షేపాలు, లోహ నిక్షేపాలు కనుక్కునే విధంగా నీ శరీరంలో యాక్టివేట్ అవుతుందని గుర్తుపెట్టుకో.
అందుకే ఈ మంత్రం జపం చేసే వాళ్ళకి వాళ్ళ కుడి చేతి ఐదు వేళ్ళు యాంటీనాల్లాగా పనిచేస్తాయని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఎందుకంటే నీ శరీరమే పెద్ద సూపర్ కంప్యూటర్ అనే విషయాన్ని మర్చిపోకు సాధకుడా. అక్కడక్కడ మన పురాణాల్లో రాక్షసులు లేదా భూతప్రేత పిశాచాలు కొన్ని గోప్యమైన నిధులు దాచిపెట్టాయని సాధకులు చెబుతూ ఉంటాయి. అలా చెప్పేటప్పుడు మన పూర్వ ఋషులు మంత్రశక్తితోనో లేదా దైవ సహాయంతోనో ఈ నిధులను సంగ్రహించేవాళ్ళు లోక కళ్యాణార్థం. మన పూర్వీకులు చెబుతున్నారు. అలాగా మన పూర్వ రోజుల్లో కూడా చాలా వరకు చేసి ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అలాగే నీ శరీరంలో ఉన్నటువంటి విద్యుత్ అయస్కాంత శక్తులు సమ్మేళమై సాధకుని శరీరం ఒక బలమైన రాడార్ వ్యవస్థని ఈ మంత్ర జపం, ఈ బీజ మంత్రాల జపం చేసే సాధకంలో ఆ వ్యవస్థ మేల్కొల్తుందని గుర్తుపెట్టుకోండి సాధకుడా. ఇక మనం ఏది చెప్పుకున్నా ప్రాచీన తాంత్రిక శాస్త్రం మరియు సిద్ధ శాస్త్రము మరియు కందప శాస్త్రం అని ఉంటుంది. వాటి నుండి ఎంతో అంత అవగాహన కలిగి ఎంతో సాధన కలిగి ఉన్నవాళ్ళు మాత్రమే లోక కళ్యాణం కోసం మాత్రమే ఇవి చెప్తారు. మీరు యథాతథంగా ఆచరించి సుఖపడండి సాధకులారా. ఈ నిధులు నిక్షేపాలు లిఫ్టింగ్ అండ్ షిఫ్టింగ్ చేసే విధానం ఇప్పుడు కొత్తగా కనుక్కున్నది ఏమీ కాదు. పూర్వకాలంలో జాబాలి అనే మహర్షి, ఆ తర్వాత ఖణాద అనే మహర్షి దగ్గర నుంచి మొన్నటి మొన్నట అభినవ గుప్తుల వరకు ఈ సాధనలు చేసి అవపోసన పట్టి ఉన్నారు. కనుక ఇంకా మీరు వివరంగా వీటి గురించి తెలుసుకోవాలి అంటే మహిరావణ సంహిత అని ఉంటుంది. రావణ బ్రహ్మ అనే గొప్ప తాంత్రికుడు, గొప్ప మహా యోధుడు ఒక గ్రంథం ఉంటుంది. ఆయన రాసిన గ్రంథం అది. ఆయన స్వహస్తాలతో లిఖించిన గ్రంథం. ఆ గ్రంథం అది యథాతథం మీకు దొరికితే తెచ్చి వాడుకోండి, చూడండి. అందులో చాలా విశేషాలు, చాలా విశేషమైన ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకని విశేషాలు అన్నీ అందులో దొరుకుతాయి. అంతటి గొప్ప తాంత్రిక గ్రంథంలో ఉండే అందులో ఉన్నటువంటి కొన్నిటిని గురించి వివరణ చూసి తెలుసుకోండి. మహిరావణ సంహిత అనే ఒక గ్రంథాన్ని రావణ బ్రహ్మ రాశాడు. ఒక ఉద్గ్రంథం, తాంత్రిక ఉద్గ్రంథం ఉంటుంది. అందులో కొంతవరకు వీటి గురించి వివరణ ఉంటుంది, చూసి తెలుసుకోండి సాధకులారా. ఇకపోతే మేము చెప్పబోయే ఇవాల్టి గుప్త నిధులు లిఫ్టింగ్ షిఫ్టింగ్ చేసే మంత్ర విధానాన్ని సావధానంగా విని జపం చేసుకోండి. సాధన చేసే సమయంలో పెరుగన్నం మాత్రమే ఆహారంగా తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి సాధకులారా. స్వామి మాకు పెరుగు పడదు, ఏం చెయ్యాలి అంటే మేము చెప్పే ఒకే ఒక మాట, ఆ సాధన మీరు చెయ్యకండి అని. ఈ సాధన ఎవరైతే పెరుగు పడదో వాళ్ళు చెయ్యకండి.
ఆసనంగా శంభాసనం అనే ఆసనాన్ని వాడాలి. అది ఇప్పుడు బయట ప్రపంచంలో దొరకట్లేదు కనుక నల్లని గొంగలను మాత్రమే వాడండి. జపమాలగా పగడాల మాలనే వాడండి. ఈ సాధనలో ఇంట్లో చేయకూడదు, గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఈ సాధన ఇంట్లో చేయకూడదు. ఏదైనా నిర్మానుష్యమైన ప్రాంతంలో మాత్రమే ఈ సాధనకి అత్యంత ఉత్తమమైన ప్రదేశం గుర్తుపెట్టుకోండి సాధకులారా. మంత్రం చెబుతున్నాను, సావధానంగా వినండి. ఓం గ్లౌం బ్రాలీం భద్రకేళీం హ్రీం భం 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 సువర్లోక వళి ఖలి చలి వళ డ్రమ్ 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 హ్రీం భం హ్రీం స్వహ అనే ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు ఐదు వేల చొప్పున పద్దెనిమిది లక్షలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ lifiting shifting అనే మహత్తర శక్తి పట్టుబడుతుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. మేము ఇక్కడ చెప్పే సాధన యథాతథం ఎవరన్నా చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. సాధనకు ముందు మేము మీకు దిశానిర్దేశం చేస్తాం. లేదా ఇది ఏదో కొత్తగా ఉంది ఈ విద్య విని ఆనందిద్దామంటే ఆనందించండి తప్ప అక్కడికి వెళ్ళి రెండు వేలు జపం చేసి మా జపం అయిపోయింది ఎందుకంటే మేము ఎందుకంటే ఎవరు చేయలేరు గొప్పగా అనుకుంటే కుదరదు. ప్రతిరోజు ఖచ్చితంగా ఐదు వేలు జపం చేయాల్సిందే. ఆ జపం కూడా పద్దెనిమిది లక్షలు పూర్తయ్యే వరకు జపం చేయాల్సిందే. ఈ జప సమయంలో నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. నియమనిష్టలు అంటే ఏమి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఎందుకంటే అయ్యప్ప స్వామి అయ్యప్ప మాల వేసేవాళ్ళు ఏ అయితే నియమనిష్టలు పాటిస్తారో అవే నియమనిష్టలు పాటిస్తే చాలు. శివమాల వేసిన వాళ్ళు ఎలాగైతే నలభై ఒక్క రోజులు నియమనిష్టలు పాటిస్తారో అటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించండి. ఈ నియమాలు కూడా సాధన జరిగిన రోజులు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఇందులో ఎటువంటి షార్ట్ కట్లు ఉండవు, అడ్డదారులు అసలే ఉండవు, గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఉదయం రెండున్నర రెండున్నర చేస్తాం, సాయంత్రం రెండున్నర వేలు చేస్తాం అంటే కుదరదు. ఒకే ఆసనం మీద ఐదు వేలు జపం చేయాల్సిందే ఒకే టైంలో. అది నువ్వు రాత్రి చేస్తావా పగల చేస్తావా అనేది నీ విచక్షణ. సాధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విచక్షణ, ఎప్పుడైనా చేసుకోండి. కానీ ఉదయం స్టార్ట్ చేస్తే మళ్ళా రేపు ఉదయమే సాధన మొదలు పెట్టాలి. రాత్రి స్టార్ట్ చేస్తే మళ్ళా రాత్రికే సాధన మొదలు పెట్టాలి తప్ప టైం మిస్ కాకూడదు. ఒక అర్ధగంట మిస్ అయినా ఏం కాదనుకోవద్దు. ఖచ్చితంగా టైం టు టైం నువ్వు సాధన చెయ్యాలి. నువ్వు ఎంచుకో, నువ్వు ఉదయం చేసుకుంటావా రాత్రి చేసుకుంటావా అనేది. అలా రాత్రి చేసినా ఓకే, ఉదయం చేసుకున్నా ఓకే, కానీ ఒక్కసారి నువ్వు మొదలుపెట్టిన తర్వాత అదే సమయాన్ని ఖచ్చితంగా పాటించాలని గుర్తుపెట్టుకో సాధకుడా. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, మేము బయటికి వెళ్ళి వచ్చాం లేట్ అయింది అంటే దానికి మా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే మంత్రాధిష్టాన దేవత ఏమీ ఆఫీసులు నడపట్లేదని గమని గుర్తుపెట్టుకోండి సాధకులరా. ఇది నిన్ను నువ్వు బాగు చేసుకునే సాధన తప్ప ఇందులో షార్ట్కట్లు వెతకడం అనేది హాస్యాస్పదం. కనుక నిన్ను నువ్వు బాగు చేసుకోవాలంటే ఇక్కడ మేము చెప్పిన నియమాలన్నీ పాటిస్తూ చెయ్యి, లేదా ఈ వీడియో వింటూ ఆనందపడు, అంతే. అంతకంటే మేము ఎక్కువ చెప్పకూడదు. సాధన మీరు ఎంత గొప్పగా చేస్తే అంత గొప్ప వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.